ديت برتين دو گاف کان مستر مڈی مطلب هي مجهه با ساي اوچي نييت دي دكتور کي بتارا پارني ٿو ساري عمر ڊاڪٽر جا ڊرن ٿيو آهي ها ਦੀ ਕੋਡੁ ਨ ਲੇ ਪਤੇ ਸਾਲ ਸਾਲ ਹੁੰ ਲੇ. ਤੋਨ ਤੋਯੀ ਪੋజ਼ ਵਾਲ ਰਾ ਲੇ విజిట్ ఆఫ్ ఆనరబుల్ సీఎం టు ఎనీ ఆఫ్ ద ఆఫీసెస్ ఓకే సో ఒకటి ఆ ప్రోగ్రామ్ లో భాగంగా బికాస్ ఈ ప్రోగ్రామ్ ఏంటంటే స్వచ్ఛంద్ర డే ఎవ్రీ థర్డ్ సాటర్డేని స్వచ్ఛాంధ్ర డే కింద గవర్నమెంట్ డిక్లేర్ చేస్తూ ఉంది ఆ దండ భాగంగా ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది కాబట్టి సో ఆన్రబుల్ సీఎం మేము విజిట్ సమ్ ఆఫ్ ద ఆఫీసెస్ ఆల్సో సో అన్ని ఆఫీసెస్ కూడా ఇమీడియట్గా इंटर्नल अटे फैल दी रूम दी क्लीव अट सेम टाइम दबिक आफीस प्रेस ओकेमारो विम्मे टीचर्ड मीटिंग सो वील विो क्लारीमो आट मी मैंड यू बी आवर्को नो सीएम प्रोग्राम ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ ఆర్ మేబీ సమ్ ఆఫీసర్స్ మేబీ ఈస్ మోర్ దాన్ టెన్త్ టైమ్ బాగా వాటి సో మీ యాక్టివిటీస్లో మీరు మోర్ అర్లెస్ లాస్ట్ టైం ఏవైతే ఆఫీసర్స్కి డ్యూటీస్ ఎంటర్స్ చేసామో అవే డ్యూటీస్ ఉంటాయి యూస్ నాట్ వర్కింగ్ అంటాయి సో మాన్ టీమ్ కూడా మీరు కోఆర్డినేట్ చేసుకోండి సో యూ విల్ బీ టేకింగ్ కేర్ ఆఫ్ ద డయాస్ అరేంజ్మెంట్స్ అవెన్యూ అరేంజ్మెంట్స్ అని సో మాన్ టీమ్ కూడా రేపు మార్నింగ్ వెన్యూ దాటిన తర్వాత అక్కడ ఉన్నారు సార్ అక్కడికి వెళ్దామంటే మళ్ళీ అది వెళ్ళటం రావటం అంత ఇబ్బంది అవుతుంది కాలేజీ ఉంది కదా కాలేజీ పై ఈ